Hello friends, welcome back to our channel. సరసమైన ధరల్లో ఎక్కువగా పవర్ అందించే వాహనాలను విడుదల చేయడంలో భారతీయ ఆటోమొబైల్ దిగ్గజం మహీంద్రా కంపెనీ కొట్టిన పిండి అని చెప్పొచ్చు. తాజాగా సరికొత్త బొలెరో మ్యాక్స్ పికప్ ట్రక్లను ఆ సంస్థ విడుదల చేసింది. శక్తివంతమైన ఇంజిన్ పనితీరుతో పాటు అద్భుతమైన ఫీచర్లు కలిగి ఉంది. ఈ కొత్త మోడల్ హెచ్డి సిరీస్, సిటీ సిరీస్లలో అందుబాటులో ఉన్నాయి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. డీజిల్ నుంచి సిఎన్జి ఇంజిన్ ఆప్షన్లలో ఈ బొలెరోలు అందుబాటులో ఉన్నాయి. సరికొత్త బొలెరో మ్యాక్స్ పికప్ లోడ్ సామర్థ్యం, ఇంధన సామర్థ్యం, భద్రతతో పాటు మంచి డ్రైవింగ్ అనుభవం కోసం కొత్త బెంచ్ మార్క్లను సెట్ చేసింది. దీని ప్రారంభ ధర ఏడు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల నుంచి ప్రారంభం కానుంది. దీనిని సొంతం చేసుకోవాలని వారు ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది డౌన్ పేమెంట్తో ఇప్పుడే బుక్ చేసుకోవచ్చు. కస్టమర్లకు మరింత చేరువయ్యేందుకు ఆకర్షణీయమైన ఫైనాన్సింగ్ సౌకర్యాన్ని కంపెనీ అందిస్తోంది. ఈ మోడల్లో అధిక మైలేజ్, అత్యంత విశ్వసనీయమైన, సమర్థవంతమైన రవాణా అనుభూతిని కలిగిస్తోంది. మెరుగైన పనితీరుతో ట్రక్కు డ్రైవర్లకు మంచి ఆన్ రోడ్ అనుభవాన్ని అందిస్తోంది. అధిక లోడింగ్ వాహనాన్ని తీసుకోవాలి అంటే మీరు ఈ కొత్త బొలెరో మ్యాక్స్ పికప్ కొనుగోలు చేయొచ్చు. ఇది వన్ పాయింట్ త్రీ టన్నుల నుంచి రెండు టన్నుల పేలోడ్ సామర్థ్యాలను అందిస్తోంది. వెనుకల ఉన్న కార్గో బెడ్ పొడవు మూడు వేల యాభై మిల్లీమీటర్ల వరకు ఉంటుంది. ఇది ఎక్కువ వస్తువులను రవాణా చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ శ్రేణి మహీంద్రా అధునాతన ఎం టూ డిఐ ఇంజన్తో పనిచేస్తోంది. ఇది డీజిల్తో పాటు సిఎన్జిలో అందుబాటులో ఉంది. డీజిల్ ఇంజన్ సెవెంటీ బీహెచ్పి వద్ద two hundred N M, eighty B H P వద్ద two twenty N M torque power generate చేస్తోంది. ఐమాక్స్ యాప్ ద్వారా కనెక్ట్ చేయబడిన స్మార్ట్ కనెక్టివిటీతో ఆప్షన్ ఉంటుంది. కస్టమర్లు లేదా యజమానులు వారి ఫోన్లలో దీన్ని ఉపయోగించి వాహనాలను పర్యవేక్షించవచ్చు. ఈ యాప్ ఆరు భాషల్లో అందుబాటులో ఉంది. దీన్ని ఆపరేట్ చేయడం చాలా సులభంగా ఉండటంతో వినియోగదారులకు కలిసిరానుంది. ఐమాక్స్ ద్వారా వాహన ట్రాకింగ్, రూట్ ప్లానింగ్, వ్యయ నిర్వహణ, జియో ఫెన్సింగ్, ఆరోగ్య పర్యవేక్షణ వంటి యాభై కంటే ఎక్కువ ఫీచర్లు ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.